Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. 18 ఏళ్లకు శవాల గదిలో, 19 ఏళ్లకు యుద్ధ విమానంలో ఎవరికీ తెలియని indra lal roy అద్భుత జీవితం. దీని గురించి ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. స్కిప్ చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరు చూడండి. ఇలాంటి వాళ్ళ చరిత్రను ఆ చరిత్ర పుటల్లో నుంచి తుడిచేయడానికి గత ప్రభుత్వాలు ప్రయత్నం చేశాయి. కానీ ఇప్పుడు మేము మీ ముందుకి రియల్ హీరోస్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, వీలైనంత షేర్ చేయండి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ 1932లో మొదలవ్వకముందే కోల్కతాకు చెందిన ఒక టీనేజ్ అబ్బాయి ప్రాణాలకు తెగించి యూరోప్లోని యుద్ధ ఆకాశంలో తనకంటూ ఒక పేరు సంపాదించుకున్నారు. డిసెంబర్ 2, 1898న పుట్టిన indra lal roy, అతన్ని ల్యాండీ రాయ్ అని కూడా ముద్దుగా పిలిచేవారు, చనిపోయాడని ప్రకటించారు. కానీ అతను బతికే ఉన్నాడు. కళ్ళు సరిగా కనిపించడం లేదన్న కారణంతో royal flying corps RFC fighter pilot గా తీసుకోవడానికి మొదట్లో ఒప్పుకోలేదు. అయినా అతను ఎలాగో ఆ అడ్డంకులను దాటి పైలట్ అయ్యాడు. కేవలం 19 ఏళ్లకే రిజెక్షన్ చూశాడు. చావు అంచు వరకు వెళ్లి తిరిగి వచ్చాడు. పైగా ఒక విదేశీ ఆకాశంలో గొప్ప పైలట్ గా నిలిచాడు. అతని కథ వినడానికి నమ్మశక్యంగా లేకపోయినా అది అక్షరాల నిజం. కంటి టెస్ట్లో ఫెయిల్ అయినా చావుకు దగ్గరై మళ్లీ బతికొచ్చి 19 ఏళ్ల చిన్న వయసులోనే భారతదేశంలో మొట్టమొదటి ఏకైక ఫ్లయింగ్ ఏస్గా మారిన ఈ యువకుడి గొప్ప కథ ఏంటో పూర్తిగా చెప్తాను చూడండి. డిసెంబర్ 2, 1898న జన్మించిన రాయ్ స్కాలర్షిప్తో ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చేరాడు. కానీ అతని మనసంతా విమానాలు నడపడంపైనే ఉండేది. ఫైటర్ పైలట్ కావాలని దృఢంగా నిర్ణయించుకున్న రాయ్ ప్రస్తుతం రాయల్ ఎయిర్ ఫోర్స్ గా పిలువబడే రాయల్ ఫ్లయింగ్ కార్ప్ కి దరఖాస్తు చేసుకున్నాడు. కానీ 1917 ఆరంభంలో అతనికి కంటి చూపు సరిగా లేదని చెప్పి తిరస్కరించారు. ఆయన స్థానంలో వేరే ఎవరైనా అయ్యుంటే వాళ్ళు ఓటమిని అంగీకరించేవారేమో, కానీ రాయ్ అలా చేయలేదు. అతను బ్రిటన్లోని టాప్ కంటి నిపుణులను సంప్రదించడానికి తన మోటార్ బైక్ను అమ్మాడు. తర్వాత కంటి పరీక్షలో పాస్ అయ్యాడు. ఆపై తనను తిరస్కరించిన నిర్ణయాన్ని తిరిగి ఆలోచించాలంటూ అప్పీల్ చేశాడు. 1917 జూలై 5న దృఢ నిశ్చయంతో ఉన్న ఆ 18 ఏళ్ల రాయ్ని రాయల్ ఫ్లయింగ్ కార్ప్లో నియమించారు. కానీ అతను విమానం నడిపే ప్రయాణం ఎప్పుడూ విధి నిర్ణయించినట్లే సాగింది. రాయ్ ఫైటర్ పైలట్ గా కెరీర్ మొదలు పెట్టకముందే దాదాపు అయిపోయింది. 1917 డిసెంబర్ 6న ఒక యుద్ధ విమానంలో వెళ్తుండగా రాయ్ విమానం కూలిపోయింది. స్పృహ లేకుండా బయటికి తీయడంతో అతను చనిపోయాడని అందరూ అనుకున్నారు. అతని శవాలను ఉంచే గదికి తీసుకెళ్లారు. కానీ ఆ అబ్బాయి చనిపోయి లేచినట్టుగా జరిగింది. అక్కడ శవాల టేబుల్ పై చనిపోయాడనుకున్న రాయ్ ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. దాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అవును, అతను బతికే ఉన్నాడు. అయితే వెంటనే అతన్ని విమానం నడపడానికి ఒప్పుకోలేదు. అందుకే ఆ యువకుడు ఆర్టిస్ట్ గా మారిపోయాడు. 6 నెలల పాటు కోలుకునే సమయంలో అతను కేవలం విమానాల బొమ్మలు, యుద్ధ దృశ్యాలను గీయడం మాత్రమే చేశాడు. అతను గీసిన వాటిలో కొన్ని ఇప్పటికీ ఢిల్లీలోని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మ్యూజియంలో ఉన్నాయి. చివరికి 1918 జూన్ 22న అతను మళ్లీ విమానం నడపడానికి, యుద్ధంలో పోరాడడానికి తయారయ్యాడు.
అలా అతను రాయల్ ఎయిర్ కార్ప్స్ 40వ స్క్వాడ్రన్లో మళ్లీ చేరాడు. రెండవసారి అతను పూర్తిగా వేరే స్థాయి ఉత్సాహంతో విమానం నడిపాడు. అసాధారణమైన నైపుణ్యం, ఖచ్చితత్వం, ఇంకా ధైర్యాన్ని చూపించాడు. కేవలం 2 రోజుల్లోనే, అంటే 1918 జూలై 6 నుంచి జూలై 19 మధ్య ఈ 19 ఏళ్ల ఫైటర్ పైలట్ 10 జర్మన్ విమానాలను కూల్చాడు. అందులో ఒకే రోజు మధ్యాహ్నం సమయంలో ఏకంగా 3 విమానాలు కూల్చేయడం జరిగింది. అతను పోరాడి కూల్చిన విమానాల్లో ఒకటి D7. అది ఆ యుద్ధంలో జర్మనీకి ఉన్న అన్నిటికంటే అడ్వాన్స్డ్ ఫైటర్ ప్లేన్. దాన్ని కూల్చడం అనేది చాలా అరుదైన గొప్ప విషయం. అతను సాధించిన ఈ అద్భుతమైన విజయం వల్లే జర్మన్లు అతన్ని the Indian hack అని పిలవడం మొదలుపెట్టారు. అయితే అతని అద్భుతమైన ప్రయాణం ఎక్కువ రోజులు కొనసాగలేదు. అతను విమానం నడపడం మొదలుపెట్టిన సరిగ్గా ఒక సంవత్సరం తర్వాత, అలాగే గొప్ప చరిత్ర సృష్టించిన కేవలం ఒక వారం తర్వాతే 1918 జూలై 22న ఒక యుద్ధంలో అతని విమానం కూలిపోయింది. దాంతో రాయ్ మరణించాడు. అయినప్పటికీ తన కెరియర్లో ఈ కొద్ది కాలంలోనే చాలా మంది పైలట్లు తమ జీవితాంతం కృషి చేసినా సాధించలేని విజయాలను అతను సాధించాడు. ఎయిర్ కాంబాట్లో 5 లేదా అంతకంటే ఎక్కువ శత్రు విమానాలను కూల్చిన వారికి మాత్రమే ఇచ్చే అరుదైన టైటిల్ అయిన భారతదేశపు మొట్టమొదటి ఫ్లయింగ్ ఏస్గా అతను 1918 జూలైలో మారాడు. మొదటి ప్రపంచ యుద్ధంలో అతని ధైర్య సాహసాలకు గాను మరణానంతరం డిస్టింగ్విష్డ్ ఫ్లయింగ్ క్రాస్ అందుకున్న ఏకైక భారతీయుడు కూడా అతనే. అతని అధికారిక RAF ప్రశంసా పత్రంలో ఇలా ఉంది: అత్యుత్తమ సామర్థ్యం గల అధికారి అత్యున్నత స్థాయి ధైర్యాన్ని ప్రదర్శించాడు అని. అతను పుట్టి 100 సంవత్సరాలైన సందర్భంగా 1998 డిసెంబర్లో ఇండియన్ పోస్టల్ సర్వీస్ అతని గౌరవార్థం ఒక స్మారక స్టాంపును విడుదల చేసింది. 2019లో మరో స్టాంపును కూడా విడుదల చేసింది. మన దేశం బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు సైన్యంలో పెద్ద పెద్ద ఉద్యోగాలలో భారతీయులకు అవకాశాలు చాలా తక్కువగా ఉండేది. అలాంటి సమయంలో కూడా ఇంద్రలాల్ రాయ్ యుద్ధంలో ఎంతో కష్టమైన పనులు చేసి తన టాలెంట్ ని నిరూపించుకున్నాడు. రాయ్ కేవలం 20 ఏళ్ళు మాత్రమే బతికాడు. కానీ అతను ఎప్పటికీ గుర్తుండిపోయేలా గొప్ప పేరు సంపాదించాడు. ఎవరికి అందని ఎత్తులో ఆకాశంలో ఎగిరాడు. ఇతని గురించి మీలో ఇప్పటివరకు ఎంతమందికి తెలుసు? నేనైతే ఇది చదివిన తర్వాతే నాకు తెలిసింది. అరే, ఇంత గొప్ప వ్యక్తి గురించి తెలుసుకోలేకపోయానా అని ఛీ అని నా మీద నాకే అసహ్యం వేసింది. ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించి నేను తెలుసుకుంటే సరిపోదు, సమాజం కూడా తెలుసుకోవాలి, దేశం తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొచ్చాను. మీకేమనిపించింది ఆ 19 ఏళ్ల బాలుడి సాహసం చూస్తుంటే? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ రోజు చెప్తున్నామండి, R voice, R voice political and R Samskruthi అంటే ఆర్ గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రిప్షన్ చాలా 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 తక్కువగా ఉంది. పొలిటికల్ సంస్కృతిని అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఎందుకంటే అవి కనిపించట్లేదా, మీ దాకా రావట్లేదా నాకు అర్థం కావట్లేదు. వీడియోస్ అయితే చూస్తున్నారు, మరి చూసినప్పుడు ఒక సబ్స్క్రిప్షన్ చేయడానికి ఏమవుతుందండి? మీరు చేసే సబ్స్క్రిప్షనే మన ఛానల్స్కి కొండంత బల, ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ చేయడానికి మాకు ప్రోత్సాహాన్ని ఇస్తాయి. So please subscribe our group of channels and content ప్రతిదీ ఒకటి దేశహితం సమాజహితం కోసమే ఉంటుంది. సో షేర్ చేయండి. ఆర్థికంగా ఒక్క రూపాయి అయినా ఈరోజు ఆర్ వాయిస్కి చాలా చాలా ఉపయోగపడుతుంది.
సో ప్లీజ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.